క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. ఫిబ్రవరి నెల 2వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, సామెతల గ్రంథము 8వ అధ్యాయము 17వ వచనం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఎవరినైతే ప్రేమిస్తున్నామో వారి కొరకు ఏదైనా ఎంతైనా చేయటానికి వెనుకాడం. ఒకవేళ వారి కొరకు బాధపడవలసి వచ్చినా, నష్టపోవలసి వచ్చినా కూడా వారి మీద మనకున్న ప్రేమ మనల్ని ఆ త్యాగము చేసే విధంగా మారుస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనుషులమైన మనమే మనము ప్రేమించే వారి కొరకు అంతగా చేస్తే మరి దేవుడు మన కొరకు ఎంత చేస్తాడు? ఆయన ప్రేమ ఇంకా వర్ణించలేనిది కదా. అయితే ప్రభు ఏమంటున్నాడంటే, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో నీ ప్రేమ ఎవరి మీద ఉంది? మనుషుల మీదనా, డబ్బు మీదనా, పేరు ప్రతిష్టల మీదనా? దేనిని నువ్వు ప్రేమిస్తూ ఉన్నావు? ఎవరిని నువ్వు ప్రేమిస్తూ ఉన్నావు? ఈ లోకంలో దేనిని ప్రేమించినా, ఎవరిని ప్రేమించినా అది నీకు ఇబ్బందిని, బాధను కలిగిస్తుంది. అయితే లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను కాకుండా దేవుణ్ణి మనము ప్రేమిస్తే దేవుడు తిరిగి మనల్ని ప్రేమిస్తాడు. దేవుడు తిరిగి మనల్ని ప్రేమిస్తే ఇక మనకు ఏమైనా కొరత ఉంటుందా? మనమే మనం ప్రేమించే వారి కొరకు అంతగా చేస్తే మరి దేవుడు ఇంకెంత చేస్తాడు? ఎలాంటి కష్టము కన్నీళ్లు రాకుండా చూసుకుంటాడు. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనను మాత్రమే ప్రేమించుదాం. ఆయనకు మించి మరొకరు మనకి ఇష్టంగా ఉండకూడదు. తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న తండ్రి, విడువక మా ఎడల కృప చూపుతున్న ప్రభువా, మీకు స్తోత్రాలు. ఎవరైతే ఈ లోకంలో నిన్ను ప్రేమిస్తూ ఉంటారో వారిని మీరు ప్రేమిస్తున్నారని మాతో సూటిగా మాట్లాడారు. అవును తండ్రి, మేము ఎవరినైతే ప్రేమిస్తున్నామో వారు బాధపడకూడదని, కష్టపడకూడదని వారి కొరకు ఎంతో చేస్తాం, ఎంతో ప్రయాసపడతాం, ఎన్నో త్యాగాలు చేస్తాం. మనుషులమైన మేమే ప్రేమించే వారి కొరకు అంతగా చేస్తే సృష్టికర్తవైన నీవు ఇంకెంత చేస్తావు తండ్రి? అయితే నిన్ను ప్రేమించకుండా లోకమును, లోకంలో ఉన్న ఆశలను ప్రేమిస్తూ ఇబ్బందులకు గురవుతున్నాం, బాధపడుతూ ఉన్నాం. ఈరోజు మీరు మాతో మాట్లాడినట్లుగా ఇక లోకమును అందులో ఉన్న వాటిని కాకుండా నిన్ను మాత్రమే ప్రేమిస్తూ నీ ద్వారా ప్రేమించబడుతూ సమస్త సమృద్ధి కలిగి జీవించున్నట్లు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, Amen. Praise the Lord. God bless you.